Hi friends, welcome to Tech Trader Telugu. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Let's watch.
Power star Pawan Kalyan most awaited చిత్రం ఓజీ సెప్టెంబర్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్గా థియేటర్లోకి రానుంది. దీనిపై మేకర్స్ త్వరలో అధికారిక ప్రకటన ఇవ్వనున్నారు. ఈ గ్యాంగ్స్టర్ డ్రామాకి Run Raja Run, Saaho fame director Sujeeth దర్శకత్వం వహిస్తున్నారు. చాలా కాలంగా Pawan Kalyan నుంచి వస్తున్న స్పేడ్ సినిమా కావడంతో ఈ సినిమాపై ప్రేక్షకులు, అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. Pawan Kalyan కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అత్తారింటికి దారేది కూడా అదే తేదీన విడుదలైంది. పైరసీ అడ్డంకులు ఎదుర్కొన్నప్పటికీ అత్తారింటికి దారేది భారీ హిట్గా నిలిచింది. రిలీజ్ డేట్ సెంటిమెంట్ ఓజీకి పనికొస్తుందని పవన్ ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ షఫీ విలన్గా నటిస్తున్నారు. ప్రియాంక మోహన్ కథానాయికగా నటిస్తుంది. ఈ చిత్రంలో శ్రియా రెడ్డి, అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్ మరియు వెంకట్లు కీలక పాత్ర పోషిస్తున్నారు. భారీ అంచనాలున్న ఈ చిత్రం డివివి దానయ్య నిర్మిస్తున్నారు. మ్యూజికల్ సెన్సేషన్ తమన్ సంగీతం అందిస్తున్నారు.